నామం కాబట్టి అందరూ కూడా సంతోషం. మీ పక్కన ఉన్న వారి చూసి చెప్పండి, యేసయ్య నామంలో శక్తి ఉంది. సంతోషంగా చెప్పండి మీ పక్కనున్న వైపు తిరిగి. మనము సండే ఆరాధించడానికి వచ్చాము, ఒక సిద్ధపాటు కలిగి ఉజ్జీవంగా ఆయన ప్రేమను బట్టి కృపని బట్టి, అయ్యా మేము ఇలా స్థితిలో ఉన్నామంటే, నేను ఇలా ఈ సమయంలో నిలుచున్నానంటే అది కేవలం నీ యొక్క కృప. ఎంతో మందికి యాక్సిడెంట్స్ అవుతున్నాయండి, ప్రతిరోజు కూడా వింటూనే ఉన్నాము. ఎంతో మంది సజీవ లెక్కలో ఉండలేక చనిపోతున్నారు. ఆయన ప్రేమను బట్టి స్తుతిద్దాం మన అందరూ చెప్దామా హల్లెలూయా చెప్దాం.
యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము.
చెప్పాలి అందరూ సంతోషంగా,
సాతాను శక్తుల్ లయం లయం.
రెండు చేతులెత్తి
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
హల్లెలూయా. రెండు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆయన స్తుతిద్దామండి. యేసయ్యా.